హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగ పెన్షనర్లకి సంబంధించి పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అయితే తెలుసుకుందాము. ఏపీకి 5655 కోట్ల నిధులు రాక ఆ వివరాలను కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంకా విషయానికి వచ్చినట్లయితే ముందుగా ఏపీకి 5655 కోట్ల నిధుల రాక గురించి తెలుసుకుందాము. సో కేంద్ర పన్నుల్లో వాటా కింద ఆంధ్రప్రదేశ్కి సంబంధించి 5655 కోట్లకు విడుదల అయిందండి. అదే తెలంగాణకు అయితే 2937 కోట్లు ఈ మేరకు విడుదల అవ్వడం జరిగింది. సో కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా 28 రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం పన్నుల్లో వాటా కింద అయితే 1,39,750 కోట్లను రాష్ట్రాలకు పంపిణీ చేసింది. అత్యధికంగా చూసుకున్నట్లయితే ఉత్తరప్రదేశ్కు సంబంధించి 25,000 కోట్లు, బీహార్కు సంబంధించి 14 కోట్లు, మధ్యప్రదేశ్కి 10,900 కోట్లు, పశ్చిమ బెంగాల్కి 10,500 కోట్లు ఈ విధంగా విడుదలయ్యాయి. ఏపీ విషయానికి వచ్చినట్లయితే 5,655 కోట్లు, తెలంగాణకి 2,937 కోట్లు నిధులైతే విడుదలయ్యాయి. 2024-25 ఆర్థిక సంవత్సరంలో రాష్ట్రాలకు ఇప్పటి వరకు 2,79,500 కోట్లు పంపిణీ చేసినట్లు కేంద్రం తెలిపింది. కొత్త ప్రభుత్వంపై బోలెడన్ని ఆశలతో ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లు అయితే ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే 11వ పిఆర్సీ అరియర్స్ గురించి, డిఏ అరియర్స్ గురించి, డిఆర్ అరియర్స్ గురించి, సర్వీస్ ఎస్ఎల్స్, టీఏలు, ఇతర పెండింగ్ బిల్లుల గురించి అన్ని పేమెంట్స్ కోసం అయితే ఉద్యోగ పెన్షనర్లు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. పెండింగ్ బిల్లు ఈ నెలలో జరిగే బిల్లులు అయితే జమ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. సో ప్రస్తుతానికి పెండింగ్ బిల్లుల పేమెంట్ స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని అయితే వస్తుంది. ఇవన్నీ కూడా ఈ నెలలో కదలిక వచ్చి ఆర్బీఐ ఈ కుబేర స్టేజ్కి అయితే వెళ్తాయని చెప్తున్నారు. సో కొత్త ప్రభుత్వం ఎలాగూ ఏర్పాటైంది కాబట్టి నిన్నటి రోజున, సో ఈ రోజు నుంచి ఉద్యోగులకు సంబంధించిన న్యాయమైన డిమాండ్లు ఏవైతే పెండింగ్ అరియర్స్ 11వ పిఆర్సీ సంబంధించి డిఏ మరియు డిఆర్ అరియర్స్, ఎస్ఎల్స్, టీఎస్ ఇతర బకాయిల గురించిన ఆలోచన అయితే ప్రభుత్వం చేసే యోచనలో ఉంది. సో త్వరలోనే ఉద్యోగ పెన్షనర్స్కి అయితే శుభవార్త రానుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.